మంచిది, ఈ సమయంలో కొద్ది నిమిషాలు మనం దేవుని మాటలను ఆలకిద్దాం. ఆదికాండము 22వ అధ్యాయము. ఆదికాండము 22వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుదాం. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రామా, అబ్రామా, అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును నేడు మన వినికిడిలో ఫలింపు దయచేయునుగాక. ఆమేన్. దయచేసి గమనించండి, ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. చదివినటువంటి వచనం, ఆ సంగతులు జరిగిన తరువాత, ఏ సంగతులు జరిగాయి అనే మాటల కోసం ఆ ముందటి వచనాలను మనం ముందటి అధ్యాయాలను మనం చూడవలసిన వారమైనా, ఈ 22వ అధ్యాయానికి ముందు 21వ అధ్యాయంలో జరిగినటువంటి సంగతులు ప్రాముఖ్యంగా రెండు సంగతులు ఉన్నాయి. మొదటిది, దేవుడు అబ్రహాము శారాను ప్రేమించి ఇస్సాకును అనుగ్రహించడం అనేటువంటిది మనం చూస్తాం. అదే రీతిగా రెండవ సంగతి ఏంటంటే, అబ్రహాముకు హాగరుకు సంబంధించినటువంటి ఇస్మాయేలుని హాగరుని ఇరువురిని కూడా శారా సందర్భాన్ని బట్టి అబ్రహాము మరలా బయటికి నెట్టివేయడం, మరలా అనగా అరణ్యంలోకి వెళ్ళడం అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. మొదటగా ఒకసారి అరణ్యంలోకి వెళ్ళింది, మరలా శారా సందర్భాన్ని బట్టి అరణ్యంలోకే తన కుమారునితో హాగరు ఇస్మాయేలుతో వెళ్తుండడం మనం చూస్తూ ఉన్నాం. ఆ సంగతులు జరిగిన తర్వాత అనే మాటకు ఇక్కడ 21 అధ్యాయంలో రెండు సంగతులు. ఒకటేమో ఇస్సాకు అనేటువంటి ఒక కుమారుణ్ణి పొందుకున్నారు, ఇస్మాయేలు అనేటువంటి ఒక కుమారుణ్ణి కోల్పోవడం అనేటువంటి మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు.
దయచేసి 22వ వచనంలో మరొక మాట ఏంటంటే, దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎప్పుడైతే ఈ సంగతులు జరిగాయో దేవుడు అబ్రహాముని పరిశోధించాడు. చాలా జాగ్రత్తగా ఆలకించండి కుటుంబమా. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు పరిశోధించడం అనేటువంటిది చాలా లోతైనటువంటి మాట. ఎందుకంటే కేవలం పరిశోధించాడు అనే మాట ఏదో సాధారణమైన విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది, కానీ జరిగిన సంగతులను బట్టి పరిశోధించడం అనేటువంటిది అది చాలా లోతైనటువంటి విషయం. ఏదైతే ఇస్సాకు జన్మించాడో, ఏదైతే ఆ హాగరుకి సంబంధించినటువంటి ఇస్మాయేలు వారి ఇరువురు కూడా అరణ్యంలోకి వెళ్ళిపోయారో, వెళ్ళగొట్టబడ్డారో, ఆ సంగతిని ప్రభు ఎదుటి పెట్టుకొని అబ్రహామును పరిశోధించాడు అనే మాటను మనం చూస్తున్నాం. ఏమని పరిశోధించాడు అంటే, ప్రభు ఈ రీతిగా పిలిచాడు. 22వ వచనంలో ఈ మాటలు చూస్తూ ఉన్నాం. దయచేసి 2వ వచనాన్ని చదువుదాం. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి, అనగా నువ్వు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించుమని చెప్పెను. దేవుడు ఏమని పరిశోధించాడు, ఎలా పరిశోధించాడు అంటే, ఒక్కడై ఉన్న కుమారుడు. ఆలకించండి, చాలాసార్లు అబ్రాహామును దేవుడు పరిశోధించాడు, ఇస్సాకుని ఇవ్వమన్నాడు. అబ్రాహాము ఇస్సాకుని ఇవ్వడం, బలికి సిద్ధపరచడం అనేటువంటిది చాలా సర్వసాధారణంగా కనిపిస్తుంది మనకు. కానీ ఆ 21వ అధ్యాయంలో ఏ సంగతులు అయితే జరిగాయో ఆ సంగతులు జరిగిన సందర్భంలో ఈ ఇస్సాకును బలికి సిద్ధపరచడం అనేటువంటిది, దేవుడు ఈ రీతిగా పరిశోధించడం అనేటువంటిది సర్వసాధారణమైన విషయం కాదు. బాగా ఆలోచన చేస్తే హాగరుకు సంబంధించిన కొడుకేమో వెళ్ళిపోయాడు. 21వ అధ్యాయంలో చూస్తాం, అబ్రహాము దుఃఖించాడు. అంటే హాగరుకు సంబంధించిన మరొక భార్యకు సంబంధించిన కుమారుడేమో వెళ్ళగొట్టబడ్డాడు. ఇప్పుడున్న కుమారుణ్ణి దేవుడు ఏమంటున్నాడు అంటే, ఆ కుమారుణ్ణి నాకివ్వమంటున్నాడు. ఏ తండ్రి అయినా తట్టుకోగలడా? ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒక భార్య కుమారుడేమో ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, వెళ్ళగొట్టబడ్డాడు. ఇంకో భార్య కుమారుణ్ణేమో, ఆ ఒక్క కుమారుని కూడా దేవుడు ఏమంటున్నాడు, ఇవ్వమంటున్నాడు. పైగా ఎన్ని సంవత్సరాలు వేచి చూశారు ఆ బిడ్డ కోసం? అన్ని సంవత్సరాలు వేచి చూసి ఇంకా వేచి చూడలేక ఆగరుతో పొరపాటు చేశారు. శారా అయితే అబ్రహాం అయితే పొరపాటు చేసిన కుమారుణ్ణి కూడా వెళ్ళగొట్టబడ్డాడు. ఇప్పుడు మరలా ఉన్న కుమారుణ్ణి, ప్రభు ఇచ్చిన, దేవుడిచ్చిన కుమారుణ్ణి కూడా మరలా ప్రభు నాకు ఇవ్వమని అడుగుతున్నాడు. అంటే కుమారులు లేని స్థితిని మరలా అబ్రహాం జీవితం ఎదురు చూస్తాను. ఇది సర్వసాధారణమైన, ఏదో ఇస్సాకుని ఇవ్వమన్నాడు దేవుడు, అబ్రహాం వెళ్ళిపోయాడు, అక్కడ కట్టెలు పెట్టాడు, అది చేశాడు ఇది చేశాడు అనేది చిన్న సంగతి కాదు. ఎందుకంటే ఈ మాటలు ఆలోచన చేస్తే ఇద్దరు కొడుకులను కోల్పోయే స్థితిలో దేవుడు పరిశోధించాడు అబ్రహాం. అబ్రహాంతో ఈ మాటే అన్నాడు ప్రభు, అయ్యా నీ ఒక్కడే కుమారుణ్ణి నాకు అర్పించుమని చెప్పాడు. దయచేసి ఆలకిద్దాం, ఎలా అర్పించాడు అన్న సందర్భాన్ని మనం చదువుదాం. 3వ వచనం నుంచి 10వ వచనం వరకు అబ్రహాము ఇస్సాకును అర్పణకు సిద్ధపరిచిన విధానాన్ని మనం చూద్దాం. ఆ మాటలు చదువుతూ వెళదాం. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి, చూడండి ఎప్పుడు ప్రభు ఈరోజు మాట్లాడాడు, అబ్రహాం ఎప్పుడు ప్రయాణం అయ్యాడు అంటే కొన్ని రోజులు కొడుకు ముచ్చట కూడా తీర్చుకోవాలి. అరే ప్రభు అర్పించమన్నాడే, కొన్ని రోజులైనా ఉంటది కదా తండ్రికి కొడుకు మధ్య వదులుకోలేని బంధం. ఆ బంధాన్ని సరిగ్గా అనుభవించక మునుపే దేవుడు పిలిచాడో లేదో, దేవుడు పరిశోధించాడో లేదో, అడిగాడో లేదో, తెల్లవారిందో లేదో, తెల్లవారుగానే అబ్రహాము ప్రయాణం అయిపోయాడు. అంటే ఎంత విధేయుడో అబ్రహాం, ఎంత విధేయుడో చూస్తా ఉన్నా. ఎవరికైనా సాధ్యపడుతుందా ఇద్దరు కుమారుల్ని ఒకే సమయంలో వదులుకోవడం, వెను వెను వెంటనే వదులుకోవడం ఎవరికైనా సాధ్యమవుతుందా? సాధ్యమవుతుంది. ముందు రోజే ఒక కుమారుడు పోయారు, మరలా ప్రభు మరుసటి రోజే ఇంకొక కుమారుని ఏమంటున్నాడు చూడండి. 3వ వచనం, అబ్రహాం లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంట పెట్టుకుని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటుకు వెళ్ళెను. మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి చూచి, అంటే ఆన్ the third day, అంటే మూడవ రోజు, అంటే ప్రయాణం చేయాల్సిన దూరం ఎంతో చూడండి. దేవుడు అర్పించమన్నాడు, నువ్వు ఉన్న చోటు కూడా అర్పించమనలా. ఒక రోజు ప్రయాణం చేసే అంత దూరం తెల్లవారి మొదలుకుంటే మరుసటి రోజు మూడో రోజుకి, అంటే మొదటి రోజు దేవుడు మాట్లాడాడు, రెండో రోజు తెల్లవారు అబ్రహాం సిద్ధపడ్డాడు, ఆ మూడో రోజుకి ఆ పర్వతం మీదకి ఎక్కారు. అంటే ఒక రోజు అంత ప్రయాణం, పక్కన కూడా ఏం లేదు. మొదలే పరిశోధన, మొదలే బాధ, ఆ బాధలో ఇంకా ఎంతో దూరం ప్రయాణం చేయాల్సి. అంటే ఈ అబ్రహాము, ఈ ఇస్సాకు, ఈ బలి, ఈ సిద్ధపాటు ఇదంతా కూడా చాలా తేలికైంది కాదు. ఇవ్వమన్నాడు, అక్కడే ఇవ్వమని ఉంటే అంత పొరపాటు కూడా, అంత బాధ కూడా ఉండేది కాదు. ఒక రోజు అంత ప్రయాణం చేసే సమయం. మూడవ దినమున చూడండి, అబ్రహాం కన్నులెత్తి దూరం నుండి ఆ చోటు చూచి, ఇంకా అక్కడికి చేరుకోలేదు కదా, దూరం నుండి ఆ చోటును చూశాడు, ఇంకా దూరం ఉంది అది. అయితే ఆ మూడో రోజు సందర్భం తన పనివారితో 5వ వచనం, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేను ఈ చిన్నవాడు అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి, 6వ వచనం, దహన బలికి కట్టెలు తీసుకుని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరు కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాంతో నా తండ్రి అని పిలిచెను. అంటే ఇస్సాకు ఊహ ఉందా లేదా? ఇస్సాక్కి నోరు లేనోడు కాదు, లేదా మాట్లాడలేనోడు కాదు, ఏదో చేయి పట్టుకుంటే వెనకాల వచ్చేవాడు కూడా కాదు. చూడండి, నా తండ్రి అని పిలిచాడు. అందుకు అతడు, ఏం నా కుమారుడా అనెను. అప్పుడు అతడు, నిప్పును కట్టెలు ఉన్నావు కానీ దహన బలికి గొర్రె పిల్ల ఏదని అడిగాడు. అంటే ఒట్టి మాటలే కాదు, ఇస్సాకుకి జ్ఞానం కూడా ఉంది. ఏంటి, దహన బలికి ఏమేం కావాలో అది కూడా తెలుసు. అంటే అంత మెచ్యూర్ వాడు, అంతగా ఎదిగినటువంటి వాడు కదా. చిన్నపిల్లలకి తెలుస్తుందా దహన బలికి ఏమేం కావాలని? చర్చికి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలని చిన్నపిల్లలకి అర్థమవుతుంది. అంటే ఇస్సాకు అంత సాధారణమైనటువంటి వాడేం కాదు. ఆ సందర్భం అప్పుడు అతను నిప్పును కట్టెలు ఉన్నావు కానీ దహన బలికి గొర్రె పిల్ల ఏదని అడిగాడు. అబ్రహాం ఏమంటున్నాడు, నా కుమారుడా దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనని చెప్పెను. 9 అలాగు వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటకి వచ్చినప్పుడు అబ్రహాం అక్కడ అంతవరకు ఆగితే, ఎప్పుడైతే అబ్రహాం ఆ మాట చెప్పాడో ఇస్సాకు ఏమన్నాడు? ఏమన్నా అన్నాడా? అంటే ఇస్సాకుకి ఇంకోటి కూడా ఉంది లక్షణం, ఏంటంటే దేవుని మాట. అబ్రహాం అయ్యా దేవుడు చూసుకుంటాడు అన్నాడు. ఇస్సాకు దేవుడు చూసుకునేది మనం కదా చూడాల్సిందల్లా. తండ్రికి లోబడిన వాడే పరమ తండ్రికి కూడా లోబడిన వాడే. తండ్రి చూసుకుంటాడయ్యా, దేవుడు చూసుకుంటాడని చెప్పాడు. వెంటనే సరే పద డాడీ, పదనానా అని చెప్పి కలిసి వెళ్ళాడు. 9వ వచనం, అలాగే వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాం అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును బంధించి ఆ పీఠం పైన ఉన్న కట్టెల మీద ఉంచెను.
ఇదంతా అబ్రహాంకి కష్టమే, ఇస్సాకు కూడా కష్టమే. తండ్రికి ఎంత కష్టమో ఊహ తెలిసిన కుమారుడికి కూడా, బహుశా కుమారుని కంటే తండ్రికి ఇది సాధ్యపడుతుందా? ఎంత కసాయి తండ్రి అయినా, ఎంత గందరగోళపు తండ్రి అయినా కట్టెల మీద పేర్చి ఈ రీతిగా చక్కగా ఆ రీతిగా చేసే స్థితికి అవుతుందా? కాదు. కానీ ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే అబ్రహాము దేవుడికి విధేయుడు. దేవుడు చెప్పాడు అంతే, చేయాలంతే. ఎలా చేయమన్నాడో అలాగే చేయాలి, ఎక్కడ చేయమన్నాడో అక్కడే చేయాలి. చూడండి ఎంత విధేయత. ఆ తదుపరి వచనాలు 10వ వచనం, అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా. ఈ 3వ వచనం నుంచి ఈ 10వ వచనం వరకు కత్తి కూడా పట్టేసుకున్నాడు అబ్రహాం. అబ్రహాంకి ఏ క్షణాన కూడా ఒక్కసారి కూడా అవిధేయత కనబడాల, అవిధేయత చూపించడం అంటే ఇంకా సంపూర్ణంగా కత్తి పట్టుకునే ఆ స్థితి వరకు దేవుడు పరిశోధించాడు. ఈ సమయంలో మనం రెండు భాగాలు చూసాం. మొట్టమొదటిది మొదటి వచనంలో దేవుడు ఆ సంగతులు జరిగిన తర్వాత అనే మాట, పరిశోధించాడు అనే మాట. ఆ తదుపరి ఏ రీతిగా అబ్రహాము తన కుమారుణ్ణి అర్పణకు అర్పించాడు అనే మాట. ఆ ప్రారంభం మొదలుకొని ఇంకా కొద్ది నిమిషాలలో, కొద్ది సెకండ్లలో ఇంకా కత్తి ఎత్తాడు అంటే అర్థం ఏంటి? దింపితే సరిపోతుంది అంతే కదా. కత్తి ఎత్తాడంటే దింపితే పని అయిపోయినట్టు. మరొక సందర్భాన్ని మనం చూద్దాం. ఈ సమయంలో 11వ వచనం నుంచి 18వ వచనం వరకు మూడు విషయాలను మనం మన జీవితాలకి అన్వయించుకోవాల్సిన వారమైన మూడు విషయాలను అబ్రహాము జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన వారమైన. 10వ వచనం, అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. 12వ వచనం, అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతన్నేమియు చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుడు నాకీయ వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుచున్నదని. అబ్రహాం జీవితం నుంచి మొట్టమొదటిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవునికి భయపడడం.
అబ్రహాము ఎవ్వరికి భయపడలే. ఇక్కడ భయపడిందల్లా దేవుడికే. మన జీవితాల్లో అబ్రహాము జీవితం నుంచి 22వ వచనం నుంచి 22వ అధ్యాయం నుంచి మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే, మనం దేవునికి భయపడతా ఉన్నామా? అబ్రహాము జీవితంలో దేవుడు జరిగిన సంగతులను బట్టి అతను పరిశోధించాడు. మనల్ని కూడా దేవుడు తప్పక మన జీవితాల్లో జరిగే సంగతులను బట్టి మనల్ని పరిశోధిస్తాడు. అక్కడ అబ్రహాంకు మేలు ఒకటి జరిగింది, కీడు ఒకటి జరిగింది, అవునా? ఇస్సాకు పొందుకోవడం మేలైతే హాగరు కుమారుడైనటువంటి ఇస్మాయిలును బయటికి పంపించడం కీడు. మేలు కీడు ఈ రెండింటి మధ్యలో దేవుడు పరిశోధించాడు అబ్రహాం. పరిశోధించినప్పుడు అబ్రహాం జీవితంలో బయటపడింది ఏంటంటే దేవుని ఎడల భయం. నీ నా జీవితంలో దేవుడు మనల్ని పరిశోధించినప్పుడు జరిగే సంగతులను బట్టి మన జీవితంలో ఏం బయటపడుతుంది? దేవుడు అంటే భయం బయటపడుతుందా? మన జీవితంలో ఏమైతే జరుగుతుందో దాన్ని బట్టి దేవునికి భయం అనేటువంటిది మన జీవితాల్లో కలగాల. అది జన్మదినమైనా, అది ఏ దినమైనా, దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ సంగతి ఏదైనా మనం నేర్చుకోవాల్సిన సంగతి, దేవునికి మనం భయపడుతున్నామా లేదా? ఇంగ్లీష్లో ఈ ఆనర్ అనే మాట ఉంటుంది ఎక్కువ సార్లు. భయము అనే మాటకు ఫీర్ అనే మాట కనపడదు, కానీ ఎక్కువ సార్లు హానర్ అనే మాట, గౌరవించడం అనే మాట ఉంటుంది. ఆ రెండు కూడా దరిదాపు ఒకే మాటలు, భయపడడం, గౌరవించడం. కాబట్టి మన జీవితాల్లో అబ్రహాము సందర్భం నుంచి మనం నేర్చుకోవాల్సింది, దేవుడు మనల్ని పరిశోధిస్తూ ఉన్నప్పుడు, పరీక్షిస్తూ ఉన్నప్పుడు మనం భయపడుతున్నామా లేదా? ఈ మాట చాలా అద్భుతమైనది కుటుంబమా. 12వ వచనం మరలా చదువుదాం. అప్పుడు ఆయన చిన్నవాని మీద చేయి వేయకుము, అతనేమీ చేయకుము, నీకు ఒక్కడైన కుమారుడు నాకు ఇయ్య వెనుతీయలేదు గనక. దేవునికి ఎలా తెలిసిందంటే అబ్రహాం భయపడుతున్నాడని? ఉన్న ఒక్క కుమారుణ్ణి ఇవ్వడానికి వెనుతీయలేదు. అంటే ఉన్న ఒక్క కుమారుణ్ణి దేవునికి ఇవ్వడంలో దేవునికి భయపడుతున్నాడో లేదో తెలిసింది. మరి నీ నా జీవితంలో మనం దేవునికి భయపడుతున్నామో లేదని ఎలా తెలుస్తుంది? మన జీవితంలో ఏదైతే ఒక్కటి ఉన్నదో మన జీవితంలో ఏ ఒక్కటి మనదై ఉన్నదో ఆ మాట ఆ రీతిగా అన్వయించుకోవచ్చు. అబ్రహాం అదే అంటున్నాడు. ఏమంటున్నాడు? నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు వెనక్కి వెనుకు తీయలేదు. మన జీవితాల్లో మనకున్నది ఒకటి, ఆ ఒక్కటి మనదైనది ఏదో దేవుడికి ఇయ్యడానికి వెనక్కి తీయకపోతే మనం దేవునికి భయపడుతున్న వారం, మనం దేవునికి గౌరవిస్తున్న వారం. ఏంటి మన జీవితాల్లో ఉండే ఒకటి చెప్పండి? దేవుడు అడిగే ఆ ఒక్కటి మన హృదయం. అబ్రహామును అడిగినట్టు దేవుడు అందరిని బిడ్డలు అడగకపోవచ్చు, కానీ దేవుడు అందరిని అడిగే ఒక్కటై ఉన్నది, అది మనదై ఉన్నది. అంతే కదా అక్కడ ఉన్నది. అబ్రహామును ఏమడిగాడు? నీకు ఒక్కటై ఉన్నది, నీదై ఉన్నది నాకు ఇవ్వు. అబ్రహాం ఎప్పుడైతే అది ఇవ్వడానికి వెనుతీయలేదో ఆ అబ్రహాము దేవుడికి భయపడుతున్నాడని దేవుడు గ్రహించాడు. నీ నా జీవితంలో మన హృదయం, ఈ విరిగి నలిగిన ఈ మనస్సు, ఇదే దేవుడు ప్రారంభం నుంచి మనం చనిపోయేదాకా అడుగుతుండేది ఆ ఒక్కటే. ఆ మాట బాగా మన జీవితాలకు అన్వయించుకుందాం. ఈ రీతిగా చెప్పచ్చు, నాకు ఒక్కటై ఉన్నది నీ కుమారుణ్ణి, అంటే నాదై ఉన్నది దేవునికి వెనక తీయకపోవడంలో మనం దేవునికి భయపడుతున్నామా లేదా తెలుస్తుంది. అంతే కదా. మీరు ఎక్కడైనా బైబిల్ గ్రంథంలో చూడండి, ప్రత్యేకించి దేవుడు ఒక యవనస్తుడితో మాట్లాడుతున్నప్పుడు ఏమన్నాడు? నీకు ఎన్ని కొదువులు ఉన్నాయి? ఒకటే. ప్రతి ఒక్కరి జీవితంలో ఒకటే కొదువ దేవునికి ఇవ్వడానికి. దేవుడు అడిగేది కూడా ఒక్కటే, 100 అడగడు దేవుడు. ఆ యవనస్తుని అడిగింది ఆ ఒక్కటే. ఏంటి ఆ ఒక్కటి? నీ ధనాన్ని అమ్మి బీదలకు ఇవ్వు. ఎందుకు ధనాన్ని అడిగాడు ప్రభువు? ఇంకేం లేవా తన దగ్గర? ఎందుకు అడిగాడు ధనాన్ని? ఎందుకంటే ధనం ఎక్కడుండునో, ఎక్కడ ఏముంటది అక్కడ? అంటే దేవుడు ఏమడిగాడు అక్కడ? వాడి డబ్బులు దేవుడు ఏం చేసుకుంటాడు అంటే దేవుడు అడిగింది అక్కడ తన హృదయాన్ని అడిగాడు. ఈనాడు నీ నా జీవితంలో దేవుడు అడిగేది మన హృదయాన్నే. మనకిచ్చిన ఈ జన్మ, మనకిచ్చిన నూతన సంవత్సరాలు, మనకిచ్చిన దీవెనలు, మనకిచ్చిన ఆశీర్వాదాలు, వీటన్నిటిలో కూడా దేవుడు అడిగేది అబ్రహాం లాగా ఒకటే. అబ్రహామును అడిగినట్టు ఒకటే. అదేంటి? మన హృదయాన్ని, మనల్ని అడుగుతాడు. కాబట్టి అది ఇవ్వడానికి ఈ రాత్రి మనం సిద్ధంగా ఉంటే ఆ దేవుడికి మనం ఏం పడుతున్నట్టు? భయం పడుతున్నాం. ఒకవేళ అది ఇవ్వడానికి సిద్ధంగా లేకపోతే మన జీవితాల్లో దేవునికి భయం కలిగిన వారు కాదు. తర్వాత రెండు విషయాలు ఉన్నాయి, ఆ మాటలు చెప్పి ఈ మాటలు ముగిద్దాం. 13వ వచనం, అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఒక పొట్టేలు వెనుక తట్టును కనబడెను. అబ్రహాం వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకుని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. అబ్రహాం ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతము మీద చూచుకొనెనని నేటి వరకు చెప్పబడును. దేవుడు నరబలిని అడగడు. ఈ దేవుడు నరుల బలిని కోరేవాడు కాదు. కేవలం ఇక్కడ అబ్రహామును దేవుడు పరిశోధించాడు అంతవరకే. దేవుడు ఆ బలిని కోరేవాడు కదా. అందుకే దేవుడు అక్కడ ఆల్టర్నేట్ గా ఏముంచాడు? బలి అర్పించేటటువంటి ఆ జంతువుని ఉంచాడు. సో దేవుడు మన జీవితాల్లో మన హృదయాన్ని అడుగుతాడు కానీ మన ధనాన్ని ఏమి ఆయన అడగడు. ఆ తర్వాత రెండో విషయాన్ని మనం చూద్దాం. యెహోవా దూత రెండో మారు పరలోకం నుండి అబ్రహామును పిలిచిట్లనెను, ఏమని? నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుణ్ణియ్య వెనుక తీయక ఏం చేశావు? ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రం వలెను సముద్రమందలి ఇసుకల వలెను నీ సంతానమును నిత్యముగా విస్తరింపజేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుందురు. రెండవది అబ్రహాం జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అబ్రహాముకు దేవుడు ఏ కార్యాన్ని అయితే చెప్పాడో ఆ కార్యాన్ని దేవుడు అబ్రహాము చేశాడు. అందుకే ప్రభు అన్నాడు, నీవీ కార్యము చేసినందున. మొట్టమొదటిది అబ్రహాం జీవితం నుంచి నేర్చుకోవాల్సింది దేవునికి భయపడడం. రెండవది దేవుడు చెప్పిన కార్యాన్ని చేయడం. ఇది దేవుడు చెప్పిన కార్యం. నీ నా జీవితంలో ఏ కార్యాన్ని అయితే దేవుడు చెప్పాడో ఆ కార్యాన్ని మనం, దేవుడు చెప్పే కార్యం అదే. ఏంటి దేవుడు చెప్పే కార్యం? నా మాటకి నీవు లోబడు. ఇదొక్కటే ఆయన అడిగేది. ఇంతకు మించి ఇంకేం అడగడు ఆయన. ఆయన అడిగేది ఒకటే, నా మాటకు లోబడు, నీ హృదయాన్ని నాకు ఇవ్వు. ఈ కార్యం మనం చేయగలిగితే, ఏమంటున్నాడు దేవుడు? అబ్రహాము, నువ్వు అనుకుంటున్నావేమో ఇస్మాయిల్ వెళ్ళిపోయాడని, ఇస్సాకును బలి అడుగుతున్నాడని, కానీ నీ జీవితంలో నేనేం చేస్తా? నీ సంతతి వారిని ఎలా చేస్తాడంట? ఆకాశ నక్షత్రములు సముద్ర తీర, ఎవడైనా లెక్కించగలరా ఆకాశ నక్షత్రాలు? ఇంకొక 200 కాదు కదా, 2000 సంవత్సరాలైన మనిషి తన జీవితంలో ఎంత టెక్నాలజీని కనుక్కున్నా ఈ ఆకాశ నక్షత్రాలు లెక్కించలేడు. సముద్ర తీరమందలి ఇసుకను కూడా, ఏ ఇసుకను కూడా లెక్కించలేడు. అంటే చూడండి, కేవలం తన విధేయత, కేవలం తనకు ఒక్కటై ఉన్నటువంటి విషయంలో చూపించిన విధేయత దేవుడు లెక్కించలేని స్థితికి తీసుకెళ్ళింది. లెక్కించలేని స్థితి అంటే దేవునికి భయపడడం, దేవుడు చెప్పిన కార్యాన్ని మన జీవితాల్లో చేయడం ద్వారా మనం ఊహించని, లెక్క చేయనివి మన జీవితాల్లో మనం పొందుకోవచ్చు. అబ్రహాము ఆశీర్వదింపబడింది ఇక్కడే 22 అధ్యాయంలో. ఎప్పుడైతే ప్రభువు ఏ కార్యాన్ని అయితే చెప్పాడో ఆ కార్యాన్ని చేసినట్టుగా ప్రభువు గుర్తించాడు. ప్రభు నీ నా జీవితంలో ప్రభువుకి హృదయాన్ని ఇవ్వమనే కార్యాన్ని మనం ఎప్పుడైతే చేస్తామో అది ప్రభువు గుర్తిస్తాడో అప్పుడు అబ్రహాము జీవితంలో లాగా మన జీవితాల్లో దేవుడు లెక్కించలేని ఆశీర్వాదం అది ఏదైనా కూడా. మూడో విషయాన్ని చూసి మాటలు ముగించి పెడదాం. 18వ వచనం, మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానములను ఆశీర్వదింపబడునని నా తోడని ప్రమాణం చేసి ఉన్నానని ఎవరు చెప్పారు? యెహోవా సెలవిచ్చాడు. ఎవరి తోడంట? దేవుడే తన తోడు. ఏమని? నీ సంతానమును ఆశీర్వదిస్తాను, భూలోకములన్నీ నీ సంతానం వలన ఆశీర్వాదం. మూడవది అబ్రహాం జీవితం నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే 18 వచనం చెప్తున్నాడు. ఏమంటున్నాడు దేవుడు? నీవు నా మాట వినినందున, విన్నావు. సో అబ్రహాము జీవితంలో మూడవది మనం నేర్చుకోవాల్సింది దేవుని మాట వినడం. మొట్టమొదటిది దేవునికి భయపడడం, రెండవది దేవుడు చెప్పిన కార్యాన్ని చేయడం, దేవుని కార్యాన్ని చేయడం, మూడవది దేవుని మాట వినడం. అబ్రహాము చేసిన ఆ ఇస్సాకు సందర్భం ఏదైతే ఉందో అది ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేస్తుంది. దేవునికి భయపడడం, దేవుడు చెప్పిన కార్యాన్ని చేయడం, దేవుని మాట వినడం. అందుకే అబ్రహాం అన్నాడు, అయ్యా ఒట్టిగా నిన్ను దీవించడమే కాదు, నిన్ను దీవించిన విధానాన్ని బట్టి అందరూ కూడా దీవించబడతారు. ఇది గొప్ప ఆశీర్వాదం కదా. మనం దీవించబడడం ఏముంది, మన ద్వారా నలుగురు దీవించబడడం. పెద్దలు అంటారు, నువ్వు బ్రతకడం ఏముందిరా, నిన్ను బట్టి నలుగురు బ్రతకాలి కానీ. అది ఆశీర్వాదం. దేవుడి ఆశీర్వాదాన్ని కూడా మనకి ఇస్తారు. కేవలం ఒకటే, ఏంటి ఆ ఒకటి? దేవుని మాట వినడం. ఏ అంటే ఆ మాట ఏదైతే ఒక్కటై ఉన్నదో ఆ ఒక్కటిని దేవుడికి ఇవ్వడం. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. తల వంచుదాం, ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో కుటుంబమా ఒక్కటై ఉన్నది, దేవుడు కోరుకునేది మనదై ఉన్నది, దేవుడికి ఇవ్వడానికి సిద్ధమేనా? దేవునికి భయం కలిగి ఉండడం, దేవునికి ఆ కార్యాన్ని చేయడం.
దేవుని మాట వినడం మన జీవితాల్లో ఈ సమయంలో తీసుకోవాల్సిన తీర్మానం. ప్రభు అంటా ఉన్నాడు, అబ్రహాం ఊహించని లెక్కించనంతగా నిన్ను దీవిస్తా, నిన్ను ఆశీర్వదిస్తా. నిన్ను మాత్రమే కాదు, నిన్ను బట్టి జనములను, భూలోకమంతటి జనములను ఆశీర్వదిస్తా. తల వంచుదాం. కేవలం దేవుడు అడుగుతుంది ఒక్కటే, తన హృదయాన్ని, మన హృదయాన్ని తనకి ఇవ్వమంటాం, ఆయన మాట వినమంటాం. తల వంచుదాం, ప్రార్థన చేద్దాం. దేవుని మాట వినకపోవడం కష్టం, కానీ వినడం చాలా సులభం. అది దేవుని సహాయం మనం కలిగినప్పుడు. తల వంచుదాం, ప్రార్థన చేద్దాం. తీర్మానం తీసుకుందాం, కుటుంబంగా తీర్మానం తీసుకుందాం. ప్రభువా.